గోదావరి డెల్టా రబీ పంటకు ఏపీ జెన్కో సీలేరు కాంప్లెక్స్ నుంచి నీరును విడుదల చేశారు. రబీ పంటకు రాష్ట్ర ఇరిగేషన్ అధికారుల అభ్యర్థనతో ప్రతి ఏటా 18 ఏళ్లుగా ఏపీ జెన్కో సీలేరు కాంప్లెక్స్ నుంచి నీరును విడుదల చేస్తున్నారు. ఈ ఏడాది 7,000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేశారు. డొంకరాయి జలాశయం నుంచి 3,000 క్యూసెక్లు, సీలేరు కాంప్లెక్స్ నుంచి విద్యుత్ ఉత్పత్తి తర్వాత 4,000 క్యూసెక్ల నీరుని రిలీజ్ చేశారు. గోదావరి డెల్టాకు 10 టీఎంసీల నీటిని 40 రోజులు ఇవ్వాలని ఇరిగేషన్ అధికారులు జెన్కో అధికారుల్ని కోరారు. తమ అధికారుల ఆదేశాలతో నీరు రిలీజ్ చేశామని చీఫ్ ఇంజనీర్ వాసుదేవరావు స్వతంత్ర టీవీకి తెలిపారు.
వారి యొక్క అభ్యర్థన మేరకు ధవళేశ్వరం ఆయకట్ వారి అవసరాల మేరకు వారు మనకి ఒక 40 డేస్ ఎక్సెస్ వాటర్ అడిగారు. అంటే ఆల్రెడీ మనం 4000 క్యూసెక్స్ త్రూ పవర్ ద్వారా మనం పంపిస్తున్నాము. అది కాకుండా ఒక 3000 cusecs extra, total 7000 cusecs వాళ్ళు అడిగారు. వారి యొక్క అభ్యర్థన మేరకు ఖరీఫ్ సీజన్ అవసరాల మేరకు మొన్న 10వ తారీఖు నుంచి డ్యామ్ ద్వారా అంటే ఒక 3000 క్యూసెక్స్ వదిలాము. ఇది 10వ తారీఖు నుంచి వచ్చే నెల 21 తారీఖు టోటల్ 40 డేస్ వాళ్ళకి వాటర్ రిలీజ్ చేస్తాము. ఇది మన లాస్ట్ 18 డేస్ నుంచి ఇలా జరుగుతూ ఉంది. దీనివల్ల దాదాపు ఒక 10 TMC water వాళ్ళు అడిగారు. ఆ 10 TMC water ఇస్తాం. ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారి యొక్క అభ్యర్థన మేరకు ధవళేశ్వరం ఆయకట్ వారి అవసరాల మేరకు వారు.